హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and vlogs. ఇవాళ మన ఛానల్లో చేపల పులుసు ఎట్లా చేయాలో చూద్దాం. మాయిగా చూస్తుంటే నోర్లు ఊరుతున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే అదిరిపోయింది. చేపలు ఎన్ని తీసుకున్నాం? ఒక కేజీ చేపలు తీసుకున్నాం. చేపలు తీసుకొని ఇవన్నీ దానికి కావాల్సినవి. మెయిన్గా దీనికి ఎక్కువ మెంతులు మెయిన్ కదా, మెంతులు మెయిన్.
మెంతులు.
ఇప్పుడు కేజీ చేపలు తీసుకున్నాం. కేజీ చేపలకి కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర, రెండు ఆనియన్స్, ఒకటి ఒక కొంచెం కొబ్బరి, హాఫ్ కొబ్బరి, ఒక కొత్తిమీర కలమాక్, మూడు నాలుగు పచ్చిమిర్చి, అల్లం వెల్ అల్లము వెల్లుల్లి రెండు, చింతపండు. ఈ ఈ మెంతులు, ధనియాలు, జీలకర్ర మూడు కొంచెం వేయించుకుందాం. ఇది మిక్సీ పట్టాలి కదా, అందుకని మూడు మంచిగా వేయించుకోవాలి. ఎందుకంటే అట్లే పచ్చి చేసి అంత టేస్ట్ ఉండే అనమాట. అందుకే కొంచెం స్టవ్ ఆన్ చేసి కొంచెం వేయించుకొని ఈ ఉల్లిగడ్డని డైరెక్ట్ అట్లే కాల్చేయండి. ఇప్పుడు మేము ఎట్లా చూపించినాం అట్లే కాల్చేయాలి. అట్లే కాల్చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు చేపల్లో కొంచెం ఉప్పు కారం వేసి అందులో వేయండి. ఉప్పు కారమే జస్ట్. ఒక నిమ్మకాయ నిమ్మకాయ హాఫ్ నిమ్మకాయ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇంకా చేపలు నిజంగా హెల్త్కి చాలా మంచిదండి. కంటికి కూడా చేపలు చాలా మంచిది. చిన్నపిల్లలు ముళ్ళులు అట్లా ఇట్లా అని చెప్పి తిన్నారు కానీ చేపలు చాలా మంచిది. చేప ఇట్లా మంచిగా కలుపుకుందాం. వాటిని మంచిగా కలుపుకోవాలి మొత్తం. మన ఈ ఉప్పు కారం అనేది మనకి ముక్కకి మంచిగా పట్టే వరకు మంచిగా మనం కలుపుకోవాలి. నాకైతే ఫస్ట్లో ఇష్టం లేకుండా కానీ ఈ మధ్య నేను కూడా తింటున్నానండి ఈ చేపలు, హెల్త్కి కూడా మంచిదని చెప్పి. అట్లా డైరెక్ట్ కాల్చుకున్నాం కదా ఆ ఉల్లిగడ్డ డైరెక్ట్ కాల్చుకొని అట్లే పొట్టు తీసి మిక్సీలో వేసేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి ఏంటంటే డైరెక్ట్ అప్పుడే దంచి వేసుకుంటే ఆ టేస్టే వేరండి. ఆ స్టోర్ చేసి పెట్టుకుంది వేసుకోకుండా డైరెక్ట్ దంచేసుకోవడం కొంచెం దానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇప్పుడు ఇది ఏంటంటే ఇందాక మనం కాల్చుకున్నాం కదా జీలకర్ర, మెంతులు, ధనియాలు, అవి ఆల్రెడీ మిక్సీ పట్టేసినాం. అందులో కొంచెం కారం కూడా వేసి మిక్సీ పట్టుకుంటే పేస్ట్ మనకి ఇలా తయారవుతుంది అనమాట. ఈ పేస్ట్ కూడా మనం తీసి అట్లా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇక కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని టూ అండ్ హాఫ్ అట్లా నూనె పోసుకొని జీలకర్ర వేసేసుకొని ఉల్లిగడ్డ కూడా వేసుకొని మంచిగా కొంచెం ఫ్రై చేసుకోవాలి.
పులుసు మిస్ అయినట్టున్నాను.
మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని కొంచెం మూడు నాలుగు పచ్చిమిర్చి కలమాకు కూడా వేసేసుకుందాం. మంచిగా వేసుకొని కొంచెం అటు ఇటు అయినాక ఫస్ట్ మనం యాక్చువల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అయితే కొంచెం వీడియో అటు ఇటు అయింది కానీ ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకొని అటు ఇటు వేసుకున్నా ఏం కాదనుకోండి, కాకపోతే కొంచెం అట్లా అయిందనమాట. అట్లా వేసుకొని కొంచెం పచ్చివాసన మొత్తం పసుపు ఇది అనేది పచ్చివాసన మొత్తం పోయే వరకు మంచిగా కొంచెం వేయించాలి. పచ్చి పచ్చిగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు అనమాట. అందుకే కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అట్లా మూత పెట్టి మంచిగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టి అట్లా తీసేయండి. తర్వాత ఇంకా ఆ టూ త్రీ మినిట్స్ తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా అన్నీ వేసి, ఆ పేస్ట్ అని ఆ పేస్ట్ ఇందులో వేసేయాలి. ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఉన్నది ఇది మొత్తం ఏంటంటే మంచిగా కలవాలి పేస్ట్, మంచిగా కలిసేటట్టు చూసారు కదా, ఇట్లా కలిసేటట్టు కొంచెం ఇట్లా ఎంతసేపు పెట్టాలి మమ్మీ?
అది రెండు నిమిషాలు.
ఒక టూ మినిట్స్. టూ మినిట్స్ తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు ఇందులో వేసేసుకోవాలి మంచిగా. ఇది మంచిగా చిక్కటి గ్రేవీ చి అంటే పులుసు కానీ చిక్కటి పులుసు. కొంచెం మంది చాలా పలుసగా తింటారు, కాకపోతే చిక్కటి గ్రేవీ పులుసు అనమాట. చూసారు కదా, ఇట్లా ఒక టెన్ మినిట్స్ ఇది వేసి చింతపులుసు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మంచిగా మసలాలి. మస్ మంచిగా అది చింతపండు ఆ పేస్ట్ అంతా మంచిగా అందులో అదంతా మంచిగా కావాలి కదా, అందుకని మంచిగా మసిలిన తర్వాత చేపలు వేసేసుకోవాలి. ఇందులో మొత్తం మన చేపలన్నీ వేసేసుకోవాలి. అయితే మెయిన్గా ఏంటంటే మనం చేపలు వేసుకున్నాం కదా, చేపలు వేసుకున్నాక సిమ్ములో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా సిమ్ములో పెట్టి వదిలేసేయండి. మనం ఏంటి అని అంటే చేపలు వేసినాం కదా మొత్తం ఇది కావాలి అది కావాలని గంట పెట్టి మొత్తం అట్లా ఇట్లా చేసినాం అనుకో, చేప అనేది మొత్తము కరిగిపోతుంది. అందుకని చెప్పేసి అస్సలు గంట పెట్టకుండా అట్లా వదిలేసేయండి. చూసిర్రు కదా ఇంకా ఎంత టేస్టీ టేస్టీగా గ్రేవీ ముక్క అయితే ఎంత బాగా ఉడికిందో, సూపర్ అంటే సూపర్ అయింది టేస్ట్. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చిన నచ్చిందనే అనుకుంటున్నాము. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. వీడియోని మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఇట్లే కొత్త కొత్త వంటలతోనే మీ ముందుకు వస్తూ ఉంటాం. లాస్ట్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే అయితే నోర్లు ఊరుతున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది కదా. మా ఛానల్ని ఇట్లే సపోర్ట్ చేస్తూ ఉండండి, కొత్త కొత్తగా మేము కూడా పెడుతూ ఉంటాం. Thank you for watching.